విజన్ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి ఫార్టీ సెవెన్ గురించి ఆలోచిస్తున్నారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మంత్రులు గారు. ఆ జిల్లాల నుంచి వలసలు పోకుండా వాళ్ళని నిలబెట్టడం కోసం ఉపాధి హామీ పథకం పనులు పెడతారా, లేకపోతే పనులు అయిపోయిన రెండు వందల రోజులు పని దినాలు కల్పిస్తారా? ఇది అడగమని చెప్పేసి మేము అడుగుతున్నాం.
ఒకప్పుడు రాజధానిగా ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో వలసల పర్వ పర్వం ఆగడం లేదు. ప్రభుత్వాలు మారినా ప్రజల జీవన విధానం మాత్రం ఎప్పటికీ మార మారని పరిస్థితి నెలకొంది. ఎన్నో పరిశ్రమలు కర్నూలు జిల్లాకు వస్తున్నప్పటికీ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో మాత్రం ప్రజలు పొట్టకూటి కోసం వలసలు వెళ్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. దీనిపై మనతో పాటు మాట్లాడడానికి కార్మిక సంఘం నాయకులు కొంతమంది ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మన పశ్చిమ ప్రాంతంలో చాలా ఊర్లు ఖాళీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఉపాధి లేక వాళ్ళ పిల్లల్ని కూడా ఇంటి దగ్గర వదిలి వదిలే వదులుతున్న నేపథ్యంలో వాళ్ళకి సరైన చదువులు కూడా అందడం లేదు. దీనిపై ఎలాంటి పోరాటాలు చేపడుతుంది?
ఈరోజు కర్నూలు జిల్లాలో ప్రధానంగా పశ్చిమ ప్రాంతం వలసలకు నిలయంగా మారింది. ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ, ఎంతమంది పాలకులు మారినప్పటికీ వలసలు మాత్రం ఆగడం లేదు. కారణం ప్రధానమైనటువంటిది ఇరిగేషన్ డెవలప్మెంట్ కాప కాకపోవడమే. ఎందుకంటే హగరి నది పైన, వేదవతి నది పైన హగరి దగ్గర ఒక రిజర్వాయర్ కనుక పూర్తి చేస్తే పశ్చిమ ప్రాంతం, అట్లే పులికనుమ ప్రాజెక్టు పెండింగ్లో ఉంది, అట్లే గుండ్రేవుల రిజర్వాయర్, ఇవన్నీ పూర్తి చేస్తే ఖచ్చితంగా ఈ జిల్లాలో సమృద్ధిగా పొలాలు ఉన్నాయి. ప్రతి రైతుకి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాల వరకు కూడా ఉండే రైతులు ఉండరు. కాబట్టి ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఖచ్చితంగా ఈ వలసల్ని నివారించవచ్చు. మేము అనేక రూపాల్లో అర్జీల రూపంలో కావచ్చు, నిరసనలు తెలియజేసినప్పటికీ ఏ పాలకుడు కూడా పట్టించుకునే పాపాన పోలేదు. ఒక పేపర్ల వరకే ఉంది కానీ ఎక్కడ కూడా పరిశ్రమలు రావట్లేదు. పరిశ్రమలు వచ్చినావనుకో ఉపాధి పెరుగుతుంది, చదువుకునే పిల్లలకు ఉపాధి దొరుకుతుంది, ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి కొంత వలసలు నివారించవచ్చు. ప్రధానంగా పశ్చిమ ప్రాంతం ఆలూరు, ఆస్పరి, తర్వాత కౌతాలం ఈ మండలాలలో ఈ రోజుకి కూడా మీరు మీకు మొన్న తెలుసు, వలసలు పోతూ పోతూ అనేక మంది ముగ్గురు దాదాపు చనిపోవడం జరిగింది. ప్రధానమైనటువంటి నగరాలకి వలసలు పోయి అక్కడ బేల్దారు పని చేసుకుంటూ జీవనం సాగించే పరిస్థితి మన జిల్లాలో నెలకొని ఉంది. ఎందుకంటే పత్తికొండ ప్రాంతంలో జ్యూస్ ఫ్యాక్టరీ పెడితే అక్కడ కొంతమందికి ఉపాధి దొరికే అవకాశం ఉంది. అక్కడ ఉండే రైతాంగానికి కూడా వాళ్ళు పండించిన పంట ఆ రకంగా జ్యూస్ ఫ్యాక్టరీకి టమాటాలు ఎగుమతి చేసి కొంత లాభపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పాలకులు పరిశ్రమలు నెలకొల్పరు, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయరు, డెవలప్మెంట్ చేయరు. కాబట్టి ఇంక ఎక్కడ చెంప మనం ప్రజలకు ఉపాధి చూపించేది? కాబట్టి మేము ఇప్పటికైనా మా డిమాండ్ ఏమంటే ప్రధానంగా ఇరిగేషన్ బాగా డెవలప్ చేయాలా. ఒకప్పుడు రెండో సెకండ్ బాంబేగా పేరొందినటువంటి ఆదోని నుంచి ఈరోజు వలసలు పోయే పరిస్థితి. అక్కడ ఉండే జిన్నింగ్ మిల్లులు ఇవన్నీ బంద్ అయిపోయినాయి. ఏమంటే పాలకుల యొక్క నిర్లక్ష్యం. ఎమ్మిగనూరు ప్రాంతంలో ఉన్న జిన్నింగ్ మిల్లులు ఉండేటివి, చేనేత పరిశ్రమ బాగా సమృద్ధిగా ఉండేది. అక్కడ తయారు చేసినటువంటి చేనేత ఢిల్లీ దాకా, విదేశాల దాకా పోయేది ఒకప్పుడు. కాబట్టి ఈ సొమ్మంతా, అప్పు చేసిన సొమ్మంతా పాలకుల జోబులు లేకపోతుంది తప్ప కర్షకునికో కార్మికునికో వాళ్ళ పొట్టకూటి కోసం, వాళ్ళకి ఉపాధి ఏర్పాటు చేయడం కోసం పరిశ్రమలు నెలకొల్పాలా, అదేవిధంగా ఇరిగేషన్ డెవలప్ చేయాలా. ఇది మా ప్రధాన డిమాండ్.
ఏదైతే కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో జనాలంతా ఊర్లు ఖాళీ చేసి పొట్టకూటి కోసం ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్తున్నారు. దీనిపై ప్రభుత్వం దృష్టి సారించి వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలని నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం మరిన్ని విషయాలు తెలపడానికి ఈ కార్మిక సంఘం నాయకులు ఉన్నారు. మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సెకండ్ బాంబేగా ఆదోని పేరు పొందింది. అయితే కనీసం తాగడానికి మంచినీరు కూడా దొరికినటువంటి పరిస్థితి కొన్ని ప్రాంతాల్లో ఉంది. అదేవిధంగా తాగు సాగునీటికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇక్కడ అక్కడ రైతులు కానీ, కొంతమంది కార్మికులు కానీ ఉపాధి లేక వలసలు వెళ్ళి ప్రాణాలు కూడా కోల్పోయే కోల్పోయే పరిస్థితి నెలకొంది. దీనిపై మీరు ఎట్లాంటి పోరాటాలు చేయబోతున్నారు?
కర్నూలు జిల్లా ప్రధానంగా మన పశ్చిమ ప్రాంతం, ఆదోని ప్రాంతం పాలకుల యొక్క నిర్లక్ష్యానికి బలైపోయింది. ప్రతి సంవత్సరం మనం చూస్తున్నాం, మంచి వర్షాలు వచ్చినప్పుడు తుంగభద్ర నదీ జలాలు కానీ, హంద్రీ నదీ జలాలు కానీ, కృష్ణా నదీ జలాలు కానీ మొత్తం కూడా సముద్రం పాలైపోతున్నాయి. లక్షల క్యూసెక్కుల నీళ్లు సముద్రం పాలైపోతున్నాయి. ఆ నీటిని నిల్వ ఉంచుకొని ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేస్తే ఈ ప్రాంత రైతాంగం, వ్యవసాయ కూలీలు, గ్రామీణ పేదలు అందరూ సక సుఖ సంతోషాలతో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదవతి ప్రాజెక్టు గుల్యం దగ్గర హగిరి నది పైన దాన్ని నిర్మాణం చేయొచ్చు. పది టీఎంసీలు దాని కెపాసిటీ. పది టీఎంసీల నీటి కెపాసిటీని నిర్మాణం చేస్తే దానికి రెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది. రెండు వందల కోట్లు పెద్ద ఖర్చు కాదు, ఈరోజు రోడ్లకు పెట్టినంత ఖర్చు కూడా కాదు. దానివల్ల దాదాపు ఒక ఐదారు మండలాలు, హోలగుంద, హాలహర్వి, ఆస్పరి ఈ ప్రాంతాల్లో మొత్తం కూడా మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలందరికీ నీళ్లు అందేటువంటి అవకాశం ఉంది. గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకం పెండింగ్లో ఉంది. దాన్ని పూర్తి చేస్తే నందవరం ప్రాంతం, ఎమ్మిగనూరు ప్రాంతంలో కొంత నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. గుండ్రేవుల రిజర్వాయరు రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక శంకుస్థాపన చేశారు. ఈ రోజుకు దాన్ని మళ్ళీ రాయి లేవలే. హంద్రీ నివాస సుజల స్రవంతి ఉంది. ఈ హంద్రీ నివాస సుజల స్రవంతి ద్వారా నూట ఆరు చెరువులకు నీళ్లు నింపుతామన్నారు. నూట ఆరు చెరువులు డెబ్బై ఐదు చెరువులు అన్నారు. డెబ్బై ఐదు చెరువులు కదా, ఏ చెరువులకు నీళ్లు లేవు. హంద్రీ నివా నీళ్ళు ఇక్కడ నుంచి మొదలైతే ఇక్కడ నుంచి డైరెక్ట్ కుప్పం వరకు ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవాలి. అంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి నీళ్లను ఈ ప్రాంత ప్రజానీకం కోసం వినియోగించకుండా ఎక్కడికో తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఉండేటువంటి నీళ్లను ఒడిసి పట్టుకొని నిలబెట్టుకునే ప్రయత్నంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అదే ప్రాజెక్టులు పూర్తయితే ఈ జిల్లాలో ఉండేటువంటి రైతాంగం బాగుంటారు. రైతాంగం అంటే గ్రామీణ పేదలు, వ్యవసాయ కూలీలు అత్యధికంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వలసలు పోకుండా గ్రామాల్లోనే పనులు చేసుకుని నివాసం ఉండడం కోసం ఉపయోగకరంగా ఉంటుంది.
ఇప్పుడు ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్గా చేస్తూ ఉన్నాం, దానికి ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తూ ఉన్నాం, అన్ని వసతులు కల్పిస్తామని చెప్పి కేంద్రం కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి ఇటీవల ఒక చర్చ అయితే నడిచింది. ఇందులో భాగంగా ఎన్నో పరిశ్రమలు ఓర్వకల్ ఇండస్ట్రీలు వస్తున్నాయి. అయితే కొన్ని వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పి కూడా నాయకులు చెప్తా ఉన్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
మేము అడిగేది ఏమంటే, ఇప్పుడు దావోస్కు పోయి వచ్చినారు. దావోస్కు పోయి మంత్రులు, ముఖ్యమంత్రి గారు పోయి వచ్చి అన్ని కోట్ల పరిశ్రమలు వస్తున్నాయి, ఇన్ని కోట్ల పరిశ్రమలు వస్తున్నాయి, అన్ని లక్షల పరిశ్రమలు వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో దావోస్ చాలాసార్లు వేసినారు చంద్రబాబు గారు. ఎన్ని పరిశ్రమలు వేసినారంటే సోలార్ వేసినారు. సోలార్లో మన ఆంధ్ర వాళ్ళకు, కర్నూలు వాళ్ళకు, ముఖ్యంగా ఈ ప్రాంతం వాళ్ళకు వాచ్మెన్ల ఉద్యోగం తప్ప ఏం ఒరిగింది లేదు ఈ జిల్లాకు సంబంధించి. ఒక భారీ పరిశ్రమలు తీసుకోవడం మేము అభ్యంతరం కాదు, వ్యతిరేకం కాదు. విజన్ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి ఫార్టీ సెవెన్ గురించి ఆలోచిస్తున్నారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మంత్రులు గారు. మేము కోరేది ఏమంటే విజన్ ఫార్టీ సెవెన్ గురించి కాదు, తిండి లేక ఇప్పుడు వలసలు పోతున్నారు అయ్యా జిల్లా నుంచి. ఆ జిల్లా నుంచి వలసలు పోకుండా వాళ్ళని నిలబెట్టడం కోసం ఉపాధి హామీ పథకం పనులు పెడతారా, లేకపోతే పనులు అయిపోయిన రెండు వందల రోజులు పని దినాలు కల్పిస్తారా, ఇది అడగమని చెప్పేసి మేము అడుగుతున్నాం. మా జిల్లా మంత్రి కూడా పోయినారు, భరత్ గారు షూటు బూట్ చేసుకుని పోయినాడు. ఆయన ఆయన కూడా దావోస్ పోయినాడు. దావోస్ పోయి మేము కూడా పరిశ్రమలు వస్తాయంటున్నాడు. అయ్యా నువ్వు ఈ జిల్లాలో పుట్టినావు, ఆదోని మండలం పెద్ద తుంబళం మీ ఊరు, మీ ఊరు చుట్టుపక్కల ఊర్లలో ఖాళీ అయిపోయినాయి, ఒక్కసారి చూసినా మంత్రి గారు అని చెప్పేసి ఆయన కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఊర్లు ఊర్లు ఖాళీ చేసి పిల్ల పాపలు పోతున్నారు, పిల్లల చదువులు అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. ఇట్లాంటిది ఆపి వలసల నివారణ కోసం తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. ఒక భారీ పరిశ్రమ పెడితే అక్కడ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కొంత స్కిల్స్ నేర్పించడం కోసం కొన్ని కాలేజీలు ఏర్పాటు చేయాలి. అది ప్రాసెస్. అది నిరుద్యోగ యువతకు, చదువుకున్నటువంటి యువతకు అట్లాంటి పరిశ్రమలు ఉపయోగించుకోవడం కోసం అది ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నట్లు మేము వలసలు అరికట్టాలని చెప్పేసి అంటే, ఈ ప్రాంతంలో వలసలు నిలబెట్టాలని చెప్పేసి అంటే ఉపాధి హామీ పథకం ఉంది. రెండు వేల ఐదులో వామపక్షాల పోరాటాల ఫలితం, ప్రజా సంఘాల పోరాట ఫలితం, దాని ఫలితంగా వామప జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వచ్చింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉద్దేశం ఏమంటే, అది ఉదయం వేసవి కాలంలో ఎక్కడ వలసలు పోకుండా గ్రామంలో ఉండడం కోసం, పని చేసుకోవడం కోసం పెట్టినటువంటి పథకం. ఈరోజు దాన్ని నీరు గార్చడం కోసం బీజేపీ ప్రభుత్వం ఒక దుర్మార్గకరమైనటువంటి ఆలోచన చేస్తుంది. ఉదయం పనిచేయాలి, సాయంత్రం పనిచేయాలని చెప్పేసి గత సంవత్సరం నుంచి ఒక సిస్టమ్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఉదయం పనిచేయాలని చెప్పేసి అంటే ఉదయం ఉపాధి హామీ పనులకు వెళ్తే పదకొండు గంటలకు ఒకసారి మస్టర్ వేస్తారంట, మధ్యాహ్నం మూడు గంటలకు ఒకసారి మస్టర్ వేస్తారంట. విపత్తుల సంస్థ వాళ్ళు చెప్తారు వేసవికాలం వస్తే ఎండలకు పది దాటితే బయటికి రావద్దండి, ఐదు వరకు ఇండ్లలో ఉండండి అని. అంటే కనీసం ఎవరైనా సరే అవగాహన ఉన్నోళ్ళు, జ్ఞాన జ్ఞానం ఉన్నోళ్ళు, అన్నం తినేటువంటి వాళ్ళు ఆలోచించే పని అయినా ఇది. ఈరోజు ఉపాధి హామీ పథకం పనులకు కూడా పోవట్లేదు గ్రామాల్లో. పని దినాలు అయిపోయిన కొంతమంది అయితే పనులకు పోవాలంటే రాజకీయ వేధింపులు. నిన్న మొన్న జరిగితే హత్యలు కూడా జరిగినాయి. ఆలూరులో హత్య జరిగింది, ఆస్పరి మండలం కైరూపలో ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లు కొట్టుకున్నారు. దీనికంతటికి కారణం ఏమని చెప్పేసి అంటే దీనికంతటికి కారణం కూడా పాలకులు ప్రధానంగా. గ్రామం లేకపోతే ఈ పక్క టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి ఉంటాడు, ఈ పక్క పాత ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు. ఆయన ఏ పార్టీ అయినా కావచ్చు, అక్కడ పాత ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు. ఎవరైనా పనికి వచ్చినటువంటి కూలీలు అక్కడికి వస్తే ఇక్కడికి పోతే నేను ఆ పార్టీ ముద్ర పడుతానేమో, ఇక్కడికి పోతే నేను ఈ పార్టీ ముద్ర పడుతానేమో, ఇంకా ఆడికొద్దు ఈటికొద్దు ఊరు విడిచిపెట్టి పోదామని చెప్పేసి వలసలు కూడా పోతున్నారు. ఇది కూడా ఒక కారణం అవుతుంది జిల్లాలో. ఇదేమి గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి జాగిరి కాదు, ఇప్పుడున్నటువంటి చంద్రబాబు జాగిరి కాదు. వామపక్ష పార్టీల పోరాట ఫలితంతో ప్రజలు కష్టపడి పోరాడి సాధించుకున్న హక్కు ఇది ఉపాధి హామీ పథకం. ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వలస కూలీల కోసమే పెట్టింది, కాగు లెక్కలు చెప్పిన మేమేం చెప్పట్లేదు. భారతదేశంలో నూటికి ఇరవై శాతం ఆకలి సావులతో చస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఆహార భద్రత చట్టాన్ని నిర్వీర్యం చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఉపాధి హామీ పథకం అన్న ఉంటే కనీసం రోజుకు మూడు వందల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అది చాలదు. ఐదు వందల రూపాయలు వేతనం ఇచ్చి వాళ్ళను గ్రామాల్లో ఉండడం కోసం పనులు పకడ్బందీగా అమలు చేస్తే తక్షణ వలసలు ఆగిపోతాయి. రాబోయే కాలంలో ప్రాజెక్టుల నిర్మాణం పైన దృష్టి పెడితే ప్రభుత్వం ఈ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం నుంచి వలసల నివారణ కోసం ఇది ఒక మంచి ప్రయోజనకరంగా ఉంటుంది.
ఇది ఆ, చూస్తున్నారు కదా, ఫైనల్గా ఈ పశ్చిమ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో వలసలు ఆపాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఉపాధి హామీ పథకం పనులను కానీ అదేవిధంగా పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి ప్రభుత్వం ఆ, ఈ వలసలను నివారించాలని చెప్పి నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.